ఏంటి పిలిచారట వాట్ మొన్న కాలేజీలో కొత్తగా చేరిన నువ్వు ర్యాగింగ్ చేశాం ఫలితంగా అతని కాలు విరిగిపోయింది దానికి నీ సమాధానం ఏంటి పుత్తూరు వెళ్ళి కట్టు కట్టించుకోమనండి కొత్తగా కాలేజీకి వచ్చిన వాళ్ళని ర్యాగింగ్ చేయటం పాత రోజుల నుంచి వస్తున్న ఆచారం దానికి ఇప్పుడు విచారణ ఏంటండి నా బొంద ఆ కుర్రాడి సంగతి అలా ఉంచం రాణి అనే అమ్మాయితో నువ్వు తిరగటం అందరికీ తెలుసు ఆ అమ్మాయి జీవితాన్ని నువ్వు నాశనం చేశావు ఆ పెళ్లి గర్భవతి నాకు తెలియకుండా మీకెలా తెలుసు సార్ మీ దగ్గరకు వచ్చి చెప్పుకుందా షటప్ లేకపోతే ఏంటి సార్ నాలాంటి గ్లామరస్ అబ్బాయికి పది మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉండడం చాలా సహజం మీరంటున్నట్టు ఆ అమ్మాయిని నేను అనుభవిస్తే ఆ అమ్మాయి కూడా నా వాళ్ళ అనుభూతిని పొందింది ఇది తప్ప తప్పు అని మీరనుకుంటే ఆడవాళ్ళందరినీ పువ్వుల్లో పెట్టి పూజించుకోండి కానీ నేను చేసేది ఇంతే అమ్మాయి రాణి రాణి ఇతను చెప్పిందంతా విన్నావు కదా నువ్వేమైనా చెప్పదలుచుకుంటే నిర్భయంగా చెప్పు గల ఆడపిల్లైనా కావాలని కాలు ప్రేమించిన ప్రేమించినవాడు తనే సర్వస్వాన్ని నమ్మించినప్పుడు విచక్షణ పోవచ్చు తన్నంత నమ్మించి దుర్మార్గానికి హండవని నిరూపించాడు ఈ మహానుభావుడు అమ్మాయి అభిప్రాయం నీ అభిప్రాయం తెలుసుకున్నాను ఇంకా మీ అమ్మా నాన్నల అభిప్రాయం తెలుసుకోవాలి తెలుసుకోవాలనుకుంటే మా ఇంటికి వెళ్ళండి వాళ్ళు మన క్యారెక్టర్ కి యూ సర్టిఫికెట్ ఇస్తారు అక్కర్లేరు ప్రఘురానాయ్ గారు డై చెయ్యి విన్నారా మీ అబ్బాయి మాటలు అమ్మాయి పక్కన నిలబడు చెల్లి నువ్వు కూడా రేయ్ ఇప్పటివరకు నువ్వు వారదాన గురించి మాట్లాడిన మాటలు తిరిగి ఒక్కసారి మాట్లాడు అమ్మా చెల్లి కూడా ఆడోలేరా మాట్లాడు అమ్మా చెల్లి దానిలో ప్రవర్తించే మనుషులు కాదు అవును అవును అటువంటి పవిత్రమైన ఇంట్లో

చెప్పు సరే దండం తెప్పించండి ఆ పిల్లరా నీ కొత్త కోళ్ళు ఆ పిల్ల ఎవరు కనుక్కో చూద్దాం నీ వేలు పెడవని మేనకోళ్ళం అంటే నీ సొంత చెల్లెలు సవితికి కూతురు ఈ నాకీపే నీ కొత్త కోడలకి జన్మభూమి గుర్తుందా అప్పుడప్పుడప్పుడప్పుడప్పుడు నా ముఖం మీద నా కొడుకు చేత ఇచ్చావు ఇప్పుడు నీ గుర్తొచ్చి ఉంటుంది ఆ ఉమ్మ అప్పుడే తుడుచుకుంటే పోయింది కానీ ఇప్పుడు నీ మొహం మీద పడబోయి ఉమ్ము లైఫ్ బై సబ్బుతో తోకున్నా లైఫ్ లాంగ్ శరిగిపోకుండా పర్మనెంట్ గా ఫిక్స్ అయిపోద్ది అరవకర నా కొడక బైకు లేకుండానే మీ ఫ్యామిలీ అఫేర్ అంతా ఊరంతా తెలిసిపోద్ది చూడు ఈ నుంచి నా కూతురు జండ మీ ఇంటి మీద ఎగురుతా ఉంటుంది ఎప్పుడు ఎగరడం మానేస్తాం అప్పుడు జెండా ఎత్తేస్తాం ఈ గవర్నమెంట్ కూలిపోద్ది బావా గడ్డిని తంగిపొల్ల సాధి ఆ అగ్గిపొలే నీ కోడలు నా కూతురు అన్నమాట ఈ రోజు నుంచి ది ఎండ్ కార్ట్ పడేంత వరకు నా డైరెక్షన్ లో ఇవ్వబోయే కొత్త పిస్త మాట వచ్చిన పని అయిపోయింది ఇంకొస్తా అన్నట్టు డాక్టరే నా సన్ ఇన్ లాని లాక్కడే ఆశీర్వాదం తీసుకుని కానీ Ah, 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 పూ ఎప్పుడు ఈ జ్ఞానం ఎప్పుడు వస్తుంది అత్తా మమ్మల్కి నమస్కరించమ్మా నీకు ఇంట్లో ఎవరు అన్యాయం చేశారని మా అందరికి ఇంత ద్రోహం చేశావురా రాణి ఎవరో ముందు నాకు తెలీదు తెలిసిన తర్వాత ఆ అమ్మాయి లేకుండా బతకలే తెలిసింది నన్ను చంపినా సరే నేను మాత్రం రాణి నువ్వు ఇంట్లో ఎందరినో ఏడిపించాల్సిన డ్యూటీ బోలడెంతుంది ఏడుపును ఇక్కడ వేసి వెళ్ళు అది ఎలాగో గదిలోకి వెళ్ళగానే విప్పదీసేదేగా అంత మాత్రానికి ఇంత బరువు పట్టించారు ఎందుకండి ఏ శుభకార్యమైనా సాంప్రదాయ సిద్ధంగా జరిగితే అది మాకు ముందే జరిగిపోయిందిగా గడ్డిని తగలబెడతానికి పెద్ద దిగుతి అక్కర్లా చిన్న అగ్గి పుల్ల సాలు ఆ అగ్గి నీ కోడలు నా కూతురు అన్నమాట మా అత్తయ్యకి మావయ్యకి అందరికి తెలుసు వీక్ పాయింట్ లీక్ అయ్యాకే నన్న ఆయనకి తగిలించారు పెళ్లికి ముందు ఏం జరిగినా పెళ్ళయ్యాకి ఈ తంతు తప్పదంటే మీకోసం కాసేపు కప్పుకుంటాను మీరందరూ పోండి

ನಾನು ರಥ ఎలా కూర్చోమ్ ఎక్స్క్యూజ్ మీ ఓకే నమస్కారం నమస్కారం కూర్చోండి లక్ష రెండు లచ్చ లక్షలు ఆ బాబు ఆ ను వెళ్ళి వం చూసుకో అమ్మా నాన్నల మాట విని చెడ్డగా ప్రవర్తించాను నన్ను క్షమించండి అత్తయ్య బుద్ధి వచ్చింది బాగా నువ్వురా అవే మాట్లమ్మా ఏదో చిన్నతనం నిన్నంత మాత్రం అర్థం చేసుకోలేనా పిచ్చి పిల్ల లోపలికి వెళ్ళదానరా చేసి మావయ్య గారి మొహం చూడాలంటేనే నాకు తల తీసేసినట్టుంది రాణి నాకు రంగ అసలు వరుస కన్నయ్యా మరో వరుసకి బావా ఇప్పుడు ఆయన ఏమని పిలవాలి రంగా అని పిలవమ్మా ఒకే ఒక్కసారి ఒకే ఒక్క రోజు వెళ్ళాను అది నారోళ్ళ రోజు నా పంది పిల్లబడితే అక్కడ కోడికల కొండలు రావు చూసారా ఆయన వారు నా మొగుడు ఆ ఆయ్ చాలు గాని ఇంక చూసుకోండి పేయీ అత్తయ్య మళ్ళీ ఏంటమ్మా అందరూ నా వంక మీ అబ్బాయి వంక చాలా హీనంగా చూస్తున్నారు పరుగుగల ఈ కుటుంబ గౌరవం నిలబెట్టడం కోసం మేము ఏదైనా ఎటైనా వెళ్ళిపోయి బ్రతకాలనుకుంటున్నాం ఇంత చిన్న విషయానికని ఎక్కడికో పోవడం ఎందుకమ్మా మీ మామయ్య గారితో చెప్పి డబ్బు ఏర్పాటు చేస్తాను ఏదో వ్యాపారం చేసుకోండి ఉమ్మడాస్తితో వ్యాపారం చేసి రేపు పొద్దున దివాలా తీస్తే ఆ భారం మొత్తం కుటుంబం మీద పడుతుంది అందుకని కొడుకులకి చెందవలసిన ఆస్తి ఎవరిది వారికి పనిచేస్తే ఉండదు అన్నమాట కొడుకులిద్దరు దేవాలయంలో గబ్బిలాయిలన్నమాట ఈ ఇంట్లో అన్ని అన్యాలు జరుగుతున్నాయన్నా మా మరిది ఆస్తిలో వాటా కోసం ఏవేవో ఎత్తులు వేస్తున్నాడు కూడా పంపకం మీదనే ఉంది అంతేనమ్మా తల్లిదండ్రులు చూసేది పిల్లల పెంపకం పిల్లలు చూసేది ఆస్తుల పంపకు మా మరిది చాప కింద నీరైతే ఈయన జేబులు తేల్లా కనిపిస్తున్నారు కొడుకుల్ని దూరంగా ఉంచాలి పెళ్ళాలొచ్చాక అంటరాని వాళ్ళుగా చూడాలి అది చేతకాక నా కొడుకులు నా బిడ్డలు నా సంతానం అని పట్టు కూర్చుంటే వాళ్ళు మాత్రం ఎంతకాలం ఊరుకోగలరయ పాప అమాయకులు కాబట్టి పెళ్ళాల పైట చెంగుల్ని పాము పడగలనుకుని భయపడే పసిపిల్లలు కాబట్టి ఇన్నాళ్ళు ఆగారు ఇప్పుడు అడుగుతున్నారు అడిగితే కాదండానికి నువ్వెవరివయ్యా పంచు పంచు రంగా నువ్వు కూడా పెద్దోడు చిన్నోడు చెప్పిందే కరెక్ట్ అంటున్నాను చెప్పింది చేసి నీ పెద్దరికం కాపాడుకో రంగా నువ్వు వాళ్ళతో చేరి నన్ను వెన్నుపోటు పొడుస్తావురా పెద్ద పెద్ద వాళ్ళకి తప్పట్లేదు వెన్నుపోట్లు నువ్వెంత ఇప్పుడు నువ్వు ఆస్తి పంచకపోతే రేపు నీ కొడుకుల మాటల పోట్లు కోడల చేతి పోట్లు కోర్టుల నోటీస్ పోట్లు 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 అన్ని పోట్లే జాగ్రత్త అందరూ ఒకటిగా ఉన్నప్పుడు ఆస్తి పంపకాలి ఎందుకురా అమ్మా ఈ చేతి వేళ్లున్నాయి ఇవి అన్నం కలుపుకోవడానికి తినడానికి కడుక్కోవడానికి కలిసి ఉంటాయి తిన్నాక వేటికవే

అది ఎంత వాళ్ళు మనిషిని నువ్వు మనసుని చంపుతున్నారే నాకి దరిద్రం వద్దు వద్దు అందరూ వినండి నేను నా ఆస్తిని నా కొడుకులకి పంచుతున్నాను నిజానికి నా ఆస్తిని మూడు భాగాలు చేయాలి రెండు భాగాలు నా కొడుకులకి ఒక భాగం నాకు నా భార్యకి పేపర్లు తెచ్చుకోండి ఈ ఆస్తి మొత్తం పనిచేస్తాను కానీ విషయం విషయం నా భాగం కూడా కొడుకులు ఇద్దరికి దానం చేస్తున్నాను ఎందుకో తెలుసా వాళ్ళు ఆస్తి లేకపోతే బతకలేని నానా మీ భాగం పంచడానికి వీల్ అది నా ఇష్టం రా ఆవేశంలో తొందర బతికున్నంత కాలం బిడ్డలపై ఆధారపడి ఉండాలి కాకి కెంగిలి విసురుతారు కుక్క కన్నం పెడతారు గాని ఆస్తి లేని తల్లిదండ్రులకు ఖాళీ కచ్చ కూడా వాసం చూపించడం ఏ ఇప్పుడు నీతులు చెప్తున్నావా ఇందాక నాకు ఇప్పుడు నా కొడుకులకి వెన్నుపోటు పొడుస్తున్నావా రే పంపకాలు పూర్తయ్యేదాకా నువ్వు లోపలికొస్తే ను చంపుకు తినంత నేను ఏం చెప్పాను ఎందుకు చెప్పానో కాస్త ఆలోచించుకో ఆలోచించుకో మందుకు పుట్టిన బిడ్డలు బ్రాండీ విస్కీ రమ్ము జిన్ను సారా బీరు ఇవేవి తాగినా వచ్చేది ఒక్కటే చిక్కు చిక్కు నిషాలు చిక్కులో మత్తులో తూలుడ్లో పేలుడ్లో తేడాలు లేవు కానీ ఒక్క తల్లి కడుపున పుట్టిన బిడ్డల్లో ఎందుకున్నాయి తేడాలు ఎందుకు వచ్చాయి తేడాలు రఘురామయ్యవన్నీ ఆలోచించాడా నేను చెప్పిన చిప్పోని బయసుకి చచ్చాక కొడుకులు కొలివి పెడితే డైరెక్ట్ గా కోరమండల ఎక్స్ప్రెస్ లో స్వర్గానికి వెళ్ళొచ్చని పిచ్చి ఆశతో బతికే తల్లిదండ్రులారా మీరు బతికున్నప్పుడు మీ కొడుకులు మిమ్మల్ని కాకుల కంటే హీనంగా చూస్తారు మీరు చచ్చాక మీకు పెట్టిన పెండాలు తినవని అదే కాకుల్ని పిలుస్తారు ఎలాగో గదిలోకి వెళ్ళగానే విప్పదేగా అంత మాత్రానికి బరువు ఏ శుభకార్యమైనా సాంప్రదాయ సిద్ధంగా జరిగితే అది మాకు ముందే జరిగిపోయిందిగా కా గడ్డిని తగల పెద్ద దిగుతి అక్కర్లా చిన్న అగ్గిపుల్ల పుల్ల అగ్గిపుల్ల ఆ అగ్గి పుల్ల నీ కోడలు నా కూతురు అన్నమాట మా అత్తయ్యకి మావయ్యకి అందరికి తెలుసు ఆ వీక్ పాయింట్ లీక్ అయ్యాకే నన్ను ఆయనకి తగిలించారు ఫోన్లేండి పెళ్ళికి ముందు ఏం జరిగినా పెళ్య్యాకి ఈ తంతు తప్పదంటే మీకోసం కాసేపు కప్పుకుంటాను అమ్మా నాన్నల మాట విని చెడ్డగా ప్రవర్తించాను నన్ను క్షమించండి అత్తయ్యా బుద్ధి వచ్చింది బాగా బుద్ధి వచ్చిందా నువ్వు కురా అవే మాట్లమ్మా ఏదో చిన్నతనం నిన్నంత మాత్రం అర్థం చేసుకోలేనా పిచ్చి పిల్ల లోపలికి వెళ్దాన్రా తప్పుల మీద తప్పులు చేసి మావయ్య గారి మొహం చూడాలంటేనే నాకు తల తీసేసినట్టుంది రాణి నాకు రంగ అసలు వరుస కన్నయ్యా మరే వరుసకి బావా ఇప్పుడు ఆయన ఏమని పిలవాలి రంగా అని పిలవమ్మా పడితేనే జైలుకి వెళ్ళారా అదా ఒకే ఒక్కసారి ఒకే ఒక్క రోజు వెళ్ళాను అది నా రోడ్ల కింద పంది పిల్ల పడితే అక్కడ కోడికల కొండలరావు చూసారా ఆయన ఎవరు నా మొగుడు ఆ చాలు గాని ఇంక చూసుకోండి ఏంటది పెళ్లి అత్తయ్య మళ్ళీ ఏమిటమ్మా అందరూ నా వంక మీ అబ్బాయి వంక చాలా హీనంగా చూస్తున్నారు పరువు ఈ కుటుంబ గౌరవం నిలబెట్టడం కోసం వెళ్ళిపోయి వెళ్లిపోయి బ్రతకాలనుకుంటున్నాం అయ్యో ఇంత చిన్న విషయానికి పోవడం ఎందుకమ్మా మీ మామయ్య గారితో చెప్పి డబ్బుకి ఏర్పాటు చేస్తాను ఏదో వ్యాపారం చేసుకోండి ఉమ్మడాస్తితో వ్యాపారం చేసి మీ పొద్దున దివాలా తీస్తే ఆ భారం మొత్తం కుటుంబం మీద పడుతుంది అందుకని కొడుకులకి చెందవలసిన ఆస్తి ఎవరిది వారికి పనిచేస్తే ఉండదు అన్నమాట ఈ కొడుకులిద్దరు దేవాలయంలో గబ్బిలాయిలు అన్నమాట ఈ ఇంట్లో అన్ని అన్యాయాలు జరుగుతున్నాయి ఆ మరిది ఆస్తిలో వాటా కోసం ఏవేవో ఎత్తులు వేస్తున్నాడు ఈయన వరుస కూడా పంపకం మీదనే ఉంది అంతేనమ్మా తల్లిదండ్రులు చూసేది పిల్లల పెంపకం పిల్లలు చూసేది ఆస్తుల పంపకం మా మరిది చాప కింద నీరైతే ఈయన జేబులు తేల్లా కనిపిస్తున్నారు